కరీంనగర్ జిల్లాలో కోట్లాది రూపాయలతో నిర్మించిన కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ నిర్వహణ లోపం కారణంగా దుర్వినియోగానికి గురవుతోంది. ఇటీవల బ్రిడ్జిపై బట్టలు ఆరబెట్టిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది నెటిజన్ల ఆగ్రహానికి కారణమైంది. రెండు వేల ఇరవై మూడు జూన్లో సుమారు రెండు వందల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించి ప్రారంభించిన ఈ బ్రిడ్జి మూడేళ్లకు కూడా పూర్తి కాకుండానే ఇలా దుస్థితికి చేరుకోవడంపై ప్రజలు విమర్శలిస్తున్నారు. ఇన్ని కోట్లు పెట్టి కేబుల్ బ్రిడ్జి కట్టింది బట్టలు ఆరేసుకోవడానికి అంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు.
हैंगिंग ब्रिज पर कपड़े सुखाते हुए हजारों करोड़ों लगा के कपड़े सुखाने के वास्ते ब्रिज बनाए क्या?
खाली उसके वास्ते रह गए।
आज की हुकूमत क्या कर रही? No maintenance,
గత కొద్ది రోజులుగా సరైన నిర్వహణ లేకపోవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారని తెలుస్తోంది. దీనిపై అధికారులు వెంటనే దృష్టి సారించి చర్య తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
no maintenance. Hanging bridge पर कपड़े सुखाते हुए हजारों करोड़ों लगा के कपड़े सुखाने के वास्ते ब्रिज बनाए क्या?
खाली उसके वास्ते रह गए।
आज की हुकूमत क्या कर रही? No maintenance. Hanging bridge पर कपड़े सुखाते हुए हजारों करोड़ों लगा के कपड़े सुखाने के वास्ते ब्रिज बनाए क्या?
खाली उसके वास्ते रह गए।
आज की हुकूमत क्या कर रही? No maintenance.